విశాఖ జిల్లాలో ఉన్న వెంకజీపాలెం ప్రాంతంలో ఉన్నటువంటి మెడికవర్ హాస్పిటల్ అయితే మాత్రం అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే భారీ ఎత్తున పొగ వ్యాపించడంతో అయితే మాత్రం ఇప్పటికే హుటాహుటిన వచ్చిన ఫైర్ సిబ్బంది ఒక బయటకు ఉన్న పొగను బయటకు పంపించే విధంగా అయితే మాత్రం ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. మనం ఒకసారి విజువల్స్ చూసుకోవచ్చు. భారీ ఎత్తున సెల్లార్లో బ్యాటరీ షార్ట్ సర్క్యూట్ కావడంతో, యూపీఎస్ మీద రన్ అవుతున్న బ్యాటరీ షార్ట్ సర్క్యూట్ కావడంతో ఈ ప్రమాదం సంభవించింది. అయితే మాత్రం ఇక్కడ ఉన్న కొంతమంది అధికారులు, ఫైర్ ఆఫీస్ అధికారులు కానివ్వండి, లేదంటే మెడికల్ సంబంధించిన సిబ్బంది కానీ కానివ్వండి చెప్తున్నారు. అయితే దీని మొత్తం ఏమైంది అనేది అయితే మాత్రం ఫైర్ ఆఫీసర్స్ దానికి తగ్గట్టుగా చర్యలు కూడా తీసుకొని దర్యాప్తు కూడా చేస్తామనేది చెప్పడం జరుగుతుంది. ఒకసారి మనం చూసుకోవచ్చు, సెల్లార్ పార్కింగ్లో కూడా అక్కడైతే మాత్రం భారీ ఎత్తున ప్రమాదం జరిగింది. అసలు ఈ ప్రమాదం గల కారణాలు ఏంటి అనేది మనతో మాట్లాడడానికి డిఎఫ్ఓ గారు రేణుకయ్య గారు మనతో ఉన్నారు. ఆయనతో మనం మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, తరచూ చూస్తుంటే హాస్పిటల్కి ప్రమాదాలు జరుగుతున్నాయి. మన మెడికవర్, ఇప్పుడు మెడికవర్ కానివ్వండి, మొన్న ఇండస్ హాస్పిటల్ కానీ జరుగుతున్నాయి సార్. ఇలా జరగడానికి గల కారణాలు ఏమంటారు సార్ మెయిన్గా?
ఈ రెండు హాస్పిటల్స్ ఎక్విప్మెంట్ అనేది బాగా ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్ అనేది పెట్టడం జరిగింది. కాకపోతే ఏంటంటే కొన్ని మన చేతిలో ఉండవు ఫైర్ ప్రమాదకాలు జరిగే సిచ్యువేషన్స్. ఈరోజు ఏం జరిగిందంటే U P S C signal electric power supply వల్ల చిన్న షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింది. ఆ జరగటం వల్ల కారణంగా అక్కడ బ్యాటరీస్ రూమ్లో బ్యాటరీస్ అన్ని ఫైర్ క్యాచ్ అవ్వడం జరిగింది. దానివల్ల దట్టమైన బ్లాక్ స్మోక్ అనేది ఫామ్ అయింది. మాకు ఎప్పుడైతే కాల్ రిసీవ్ కాల్ రిసీవ్ చేసుకున్నామో ఇమీడియట్గా విశాఖపట్నం నుంచి ఒక బండి టర్న్అవుట్ ఇచ్చాం. ఆ తర్వాత మధ్యలో సైమెంటేనియస్గా మర్రిపాలెం నుంచి ఒక టూ వెహికల్స్, మరియు విశాఖపట్నం నుంచి ఒక వెహికల్ టర్న్అవుట్ ఇచ్చడం జరిగింది. నాలుగు వెహికల్స్ స్పాట్కి విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో రీచ్ అయిపోయినాయి. రీచ్ అయిన తర్వాత ఫైర్ ఫైటింగ్ చేసి ఆ ఫైర్ అనేది విత్ ఇన్ హాఫ్ అన్ అవర్గా కంట్రోల్ చేయడం ఇది. కానీ దట్టమైన స్మోక్ ఉండటం వల్ల దాన్ని బయటికి పంపించడం, బేస్మెంట్గా ఫైర్ అవ్వటం వల్ల మేము ఎన్డీఆర్ఎఫ్ సహాయంతో కొంచెం ఫైర్ ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ నుంచి తెప్పించుకొని వాటితో నిరంతరం శ్రమించి దాన్ని ఇప్పుడు బయటికి స్మోక్ మొత్తాన్ని పూర్తిగా కంప్లీట్గా బయటికి పంపించడం జరిగింది.
సార్ ఇప్పుడు ఎంత ఎంతమంది పాల్గొన్నారు జరిగి జరిగింది సార్ మీరు ఫైర్ ఆఫీస్కి సంబంధించి? మీరు
మేము వచ్చేపాటికి మా regional fire officer zone one Visakhapatnam Niranjan Reddy గారు ఉన్నారు. అలాగే నేను, మా ఏడిఎఫ్ఓ సింహాచలం గారు, గోపికృష్ణ గారు, మర్రిపాలెం ఏడిఎఫ్ఓ కేవిటి ప్రసాద్ గారు, మరి మా యొక్క స్టా మా యొక్క ఫైవ్ మెన్ అందరూ సుమారు ఇరవై ఐదు మెంబర్స్ దాకా ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాని ఇంటూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీంతో తోడు ఎన్డీఆర్ఎఫ్ భాగం కూడా అసిస్టెంట్కి తెప్పించుకున్నాం.
సార్ పేషెంట్లకు సంబంధించి ఏమైనా ప్రాణ నష్టాలు కానీ జరగడం కానీ, లేకపోతే ఈ స్మోక్ పీల్చడం వల్ల వాళ్ళు ఏమైనా కొంచెం ప్యానిక్ అవడం లాంటివి ఏమైనా జరిగాయి సార్, లేకపోతే అందరూ సేఫ్గానే ఉన్నారా సార్?
ప్రజెంట్ ఇక్కడ వచ్చేపాటికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్లో ఎవరు పేషెంట్స్ అయితే లేరు. రెండోది ఎటువంటి క్యాజువాలిటీస్ కానీ ఎటువంటి ఇంజూరీస్ కానీ ఏం లేవు. ఈ పొగ పీల్చడం వల్ల ఎవరికి ఎఫెక్ట్ కాదు. ఇమీడియట్గా మా వాళ్ళు వచ్చి ఇన్ టైంగా వచ్చి ఫైర్ పుట్ ఆఫ్ చేసి ఈ స్మోక్ని బయటకు పంపించడం వల్ల ఎటువంటి పెద్ద ఈ ప్రమాదం పెద్దది కాకుండా తీవ్రస్థాయి చేయించారు.
సార్ ఎన్ని గంటలకి మీకు ఇన్ఫర్మేషన్ అందింది సార్?
లెవెన్ మినిట్స్ లెవెన్ ఓ క్లాక్కి లెవెన్ ఫైవ్ మినిట్స్కి మాకు కాల్ వచ్చిందండి. అది
సార్ ఇక్కడ ఇంకా ఈ ఫోగ్ ఈ ఫాగ్ని బయటకు పంపించడానికి ఎంతసేపు పడుతుంది సార్? ఇంకా ఇక్కడ ప్రాసెస్ అంతా జరగడానికి మొత్తం క్లియర్ అయ్యిందని చెప్పడానికి ఇంకా ఎంత ఎంత టైం పడుతుంది sir?
Almost ninety nine percent అయిపోయిందండి. జస్ట్ ఒక పాయింట్ వన్ పర్సెంట్ అంటే ఒక టెన్ మినిట్స్ అలా ఉంటుంది తప్ప స్మోక్ కంప్లీట్గా అయితే బయటికి పంపించడం జరిగింది. కొంచెం మా యొక్క బెటర్ ప్రికాషన్ మెజర్స్ కోసం ఒక టీంని ఇక్కడే స్టాండ్ బై ఉంచుతున్నాము మార్నింగ్ దాకా. So that in case any fire అయినా మాకు వెంటనే మా వైపు పుట్ ఆఫ్ చేయడానికి మోస్ట్గా అంతా కంప్లీట్ అయిపోయింది ప్రాసెస్.
సార్, ఈ ఫైర్ యాక్సిడెంట్లో ఎన్ని ఎన్ని వెహికల్స్ వచ్చాయి సార్ మనకి?
మొత్తం ఫోర్ వెహికల్స్ వచ్చేసిందండి, four water tenders and N D R F నుంచి వారి యొక్క వెహికల్స్ రెండు.
Okay sir, thank you sir.
yeah.
ఇదే పరిస్థితి మనం చూస్తున్నాం కదా. అయితే మాత్రం మొత్తానికైతే ఇక్కడ అగ్ని ప్రమాదానికి సంబంధించి మొత్తం అంతా కూడా క్లియర్ చేయడం అయితే జరిగిందని అయితే మాత్రం ఇక్కడ ఫైర్ ఆఫీసర్స్ కూడా అయితే చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ క్రాంతితో ప్రశాంత్, SumanTV Vizag. విశాఖ జిల్లా వెంకోజీపాలెం దగ్గర ఉన్న మెడికల్ హాస్పిటల్లో అయితే మాత్రం అగ్ని ప్రమాదం జరిగింది. అసలు అగ్ని ప్రమాదం జరగడానికి గల కారణాలు ఏంటి అనేది మనతో మాట్లాడడానికి మెడికల్ హాస్పిటల్ సిబ్బంది రీజనల్ ఆపరేషన్స్ సంబంధించిన హెడ్ ఆచార్య గారు అయితే మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, మీ మెడికల్ హాస్పిటల్లో ఫైర్ యాక్సిడెంట్ జరగడానికి గల కారణం ఏంటి సార్?
సి ఫైర్కి ఫైర్ యాక్సిడెంట్స్కి సరైన కారణం ఎస్టాబ్లిష్ చేయటం అంత తేలిక కాదండి. షార్ట్ సర్క్యూట్స్ వల్ల జనరల్గా ఫైర్స్ జరగడానికి అవకాశం ఉంటుంది. బట్ మనకి యూపీఎస్ రూమ్లో చిన్న స్పార్క్ రావటం వల్ల ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని అను అనుమానిస్తున్నాం మేము. టెక్నికల్ బృందం దాన్ని విచారించి ఏ ఏం జరిగిందనేది తెలియచేయాలి మాకు. ఇంకా స్పార్క్ రాగానే మా స్ప్రింక్లర్స్ ఓపెన్ అయిపోయినాయి, వాటర్తో డోజ్ ఆఫ్ అయిపోయిందండి. ఫైర్ అనేది ఆపడం జరిగింది. కాకపోతే బ్యాటరీస్ మీద ఈ వాటర్ పడటం వల్ల స్మోక్ అనేది వచ్చింది. స్మోక్ని చూసి ఆ స్మోక్ అంతా బయటికి రావడానికి కొంచెం టైం పట్టింది కాబట్టి దానివల్ల కొద్దిగా ఇక్కడ ఉన్న పేషెంట్స్ ప్యానిక్ అవ్వడం జరిగింది. బట్ మేము వాళ్ళందరినీ పిలిచి వాళ్ళతో మాట్లాడి అందరికీ అందరూ సురక్షితంగా ఉన్నారని చెప్పడం జరిగింది.
సార్ అసలు బ్యాటరీలు దేనికి యూజ్ అవుతాయి సార్ ఎక్కువ? దేని మీద దేని మీద రన్ చేస్తున్నారు సార్ బ్యాటరీస్ దేనికోసం?
ఇది బ్యాటరీస్ మీదనే క్రిటికల్ ఎక్విప్మెంట్, మిగతావన్నీ రన్ అవుతాయి. అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై అంటారు దీన్ని. మాకు మూడు బ్యాకప్ మెకానిజమ్స్ ఉంటాయి. రా పవర్ ఉంటుంది, జనరేటర్ ఉంటుంది, యూపీఎస్ కూడా ఉంటుంది. ఈ యూపీఎస్ బ్యాటరీలో జరిగిన చిన్న అగ్ని ప్రమాదం వల్ల ఇటు ఇదంతా జరిగిందండి.
సార్ ఎవరికైనా ఏమైనా ఎటువంటి ప్రమాదాలు జరగడం జరిగిందా సార్? ఎందుకంటే అగ్ని ప్రమాదం అంటే ఎక్కువ హై రిస్క్తో కూడుకున్నది, ప్యానిక్ అయ్యారంటున్నారు పేషెంట్లు, ఎక్కువ ఎదుగు మొత్తంలో పొగ కూడా రావడం జరిగింది. సో ఈ పేషెంట్లకు ఎవరికైనా ఏదైనా ప్రాణ నష్టం కానీ ఏం జరిగింది సార్?
పేషెంట్ ఎవరు ప్యానిక్ కాలేదండి. చుట్టుపక్కల పొగ చూసిన వాళ్ళు ఏమైంది అని చెప్పి మమ్మల్ని అడగడం జరిగింది. మేము వాళ్ళకి విచారణ వాళ్ళు వివరంగా చెప్పగలిగాము, ఇలాంటి చిన్న ఇన్సిడెంట్ అయింది, దీనివల్ల పొగ వచ్చిందని. మా పేషెంట్లు అందరూ థర్డ్ ఫ్లోర్ నుంచి పైన ఉండడం వల్ల ఏ పేషెంట్కి ఎటువంటి ప్రమాదం జరగలేదు. మా డాక్టర్లు, మా నర్సులు, మా ఇంటెన్సివ్ కేర్ స్పెషలిస్టులు, మా పల్మనాలజిస్టులు అందరూ వచ్చి అందరు పేషెంట్స్ని చెక్ చేయడం జరిగింది. అందరూ సురక్షితంగా ఉన్నారు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది జరగలేదు, ఒక్క క్యాజువాలిటీ కూడా లేదండి.
సార్ ఎన్ని గంటలకి ఈ యొక్క అగ్ని ప్రమాదం జరిగింది? జరిగిన ఎంతసేపట్లో అగ్ని ప్రమాదం సంబంధించిన ఫైర్ సిబ్బంది కూడా రావడం జరిగింది సార్ మీ హాస్పిటల్?
సుమారు పదిన్నర నుంచి పది నలభై ఐదు మధ్యలో జరిగిందండి ఇది. మన వాళ్ళు ఇన్ మన వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే ఒక పది నిమిషాల లోపే మన అగ్ని ప్రమాదం వాళ్ళు దళం వచ్చి వాళ్ళు చేయాల్సిందంతా చేశారండి.
ఓకే సార్, ఇది ఇక్కడ పరిస్థితి మనం చూసుకున్నట్టయితే మాత్రం మెడికల్ హాస్పిటల్ అయితే మాత్రం అగ్ని ప్రమాదం జరిగింది. భారీ ఎత్తున పొగలు ఎగిసిపడడంతో అయితే మాత్రం తక్షణమే ఇక్కడ మెడికల్ హాస్పిటల్ సిబ్బంది కూడా స్పందించి పొగని కంట్రోల్ చేయడానికి అయితే మాత్రం మేము చాలా ఎక్కువ కృషి చేస్తాం. దానికి తోడు ఫైర్ ఆఫీసర్స్ కూడా ఇక్కడ వచ్చి ఆ మిగిలిన పొగను కూడా అయితే మాత్రం బయటకు పంపించే విధంగా అయితే మాత్రం చర్యలు తీసుకుంటున్నారని అయితే ఇక్కడ ఉన్న హాస్పిటల్ సిబ్బంది కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ క్రాంతితో ప్రశాంత్, SumanTV Vizag.